ఈ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనం పంచ నరసింహస్వామి అంటే యాదగిరిగుట్టకి వెళ్తున్నాము. మేము హైదరాబాద్ నుంచి తొమ్మిది గంటలకి యాదగిరిగుట్టకి బయలుదేరాము. గంటన్నరలో కారులో అక్కడ యాదగిరిగుట్ట చేరుకున్నాము. యాదాద్రి వెళ్ళడానికి మనకి చక్కగా బస్ ఫెసిలిటీ ఉంది, ట్రైన్ ఉంది. ట్రైన్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళడానికి టాంగా లేదా చక్క ఎడ్ల బండ్లో కూడా యాదగిరిగుట్టకు వెళ్ళొచ్చు. అదో చక్కటి అనుభూతి. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట అరవై మూడు కిలోమీటర్లు. ఇప్పుడు మీరు చూస్తున్నది మెట్ల దారండి. గుట్టకి మొదట్లోనే ఉంటుంది. పైకి ఎక్కడానికి నాలుగు వందల మెట్లున్నాయి, ఈజీగా ఎక్కేయచ్చు. మొక్కున్న వాళ్ళు చక్కగా కుంకుమ పసుపు పెడుతూ పైకి ఎక్కుతారు. మొక్కున్న వాళ్ళు కోనేరులో కూడా చక్కగా స్నానాలు చేస్తారు. చక్కటి సదుపాయాలు కూడా ఉన్నాయి. నాదొక చిన్న మనవి అండి, మీరు స్నానాలకు వెళ్ళినప్పుడు సోపులు కానీ షాంపూలు కానీ తీసుకెళ్ళకండి. ముందే రూమ్లో స్నానం చేసేసి అప్పుడు వెళ్ళి మీ కోనేరులో స్నానం చేసి మొక్కు తీర్చుకోండి. గుట్ట పైకి తీసుకెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ ఉన్నాయండి. ఆ దారి ఫ్రంట్లో నుంచి ఉంటుంది. చక్కగా అడిగి తెలుసుకొని ఫ్రీ బస్సెస్లో వెళ్ళండి. కానీ కొంచెం కష్టం సీట్ దొరకడం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, యాదగిరిగుట్టలో మీకు ఆటో అయినా అక్కడ పూజ టికెట్ కొనడానికైనా అంతటా ఓన్లీ క్యాషే తీసుకుంటారు. ఫోన్పే, గూగుల్ పే సిగ్నల్స్ అందవు, వాళ్ళకి ఆ సదుపాయం లేదు. సో మీరు వెళ్ళినప్పుడు క్యాష్ సరిపడగా తీసుకొని వెళ్ళండి. కారు పైకి వెళ్ళడానికి పర్మిషన్స్ తీసుకోవాలి మనం. ఒకవేళ పర్మిషన్ లేకపోతే మనం కిందే పార్క్ చేయాలి. పార్కింగ్ ఛార్జెస్ వచ్చేసి కారుకి యాభై రూపాయలు, బైక్కి ఇరవై రూపాయలు. అదే పర్మిషన్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కారులో పైకి వెళ్ళినట్టయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి మనం అక్కడ ఎంట్రన్స్ దగ్గర. చూసారు కదండి, ఇది స్పాట్. మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి పైకి వెళ్ళే దారి. రోడ్లు చాలా విశాలంగా నిర్మించారు. పైకి వెళ్ళే దారిలో మనం ఆ స్వామి గురించి చెప్పుకుందామా? యాదాద్రి యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామియే కదా ఉన్నారు, పంచ నరసింహస్వాములు అని ఎలా అన్నావు అని మీకు అనుమానం వచ్చింది కదూ. వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకే ఆలయంలో ఒక దగ్గరే జ్వాలా నరసింహస్వామి, గండ భేరుండ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఒకే చోట ఈ ఐదుగురు ఉన్నారు. లోపలికి ఫోన్ అలౌడ్ లేదండి. సో నేను మీకు ఫొటోస్ చూపించలేను. కానీ twenty twenty two March twenty eighth రోజు ఈ కొత్త ఆలయం ప్రారంభమైంది. అప్పుడు కొన్ని ఫొటోస్ తీసి పెట్టాను, అవి మీకు చూపిస్తూ వివరించడానికి ప్రయత్నిస్తాను. పైకి వెళ్ళే బస్ స్టాండ్ అని చెప్పాను కదా, అక్కడే మీకు అన్న ప్రసాదం కేంద్రం కూడా ఉంది. అది పన్నెండున్నర నుంచి రెండు గంటల దాకా ఉంటుంది. గుట్ట పైకి వచ్చాక ఆ స్వామి ఆలయం వెళ్ళడానికి నాలుగు ఫ్లోర్లు ఎక్కాలండి. పెద్దవాళ్ళ కోసం, పబ్లిక్ కోసం ఒక లిఫ్ట్ ఉంది. అక్కడే ఫోన్ లాకర్ రూమ్స్ ఉన్నాయి, బ్యాగ్స్ పెట్టుకోవడానికి లాకర్స్ ఉన్నాయి. అక్కడే రైట్ సైడ్ మీకు వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. లేదా మనిషికి వన్ ట్వంటీ రూపీస్ పే చేస్తే అక్కడ బ్యాటరీ కార్స్ ఉన్నాయండి, వాళ్ళు కూడా పైకి తీసుకొస్తారు. ఆ స్వామి దయ వల్ల మేము లిఫ్ట్లో పైకి వెళ్ళాము. ఆలయానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. నార్త్ గోపురం, సౌత్ గోపురం, ఈస్ట్ గోపురం, వెస్ట్ గోపురం. మనం లోపలికి ఈస్ట్ గోపురం నుంచి లోపలికి వెళ్ళి వెస్ట్ గోపురం నుంచి బయటకు వస్తాం. గమనించారండి, ఈ గుడి అంతా బ్లాక్ స్టోన్ అంటే నల్ల రాయి వాడారు కట్టడానికి. ఈ గుడి ముందు రెండు ఎకరాలు ఇంచుమించుగా ఉండేది. ఇప్పుడు పదహారు ఎకరాలు పెంచి మరి ఆలయం నిర్మించారు. ఈ నల్లరాయిని కృష్ణశిల అంటారు. ఈ రాయి మొత్తం ఒకే చోట నుంచి తెప్పించారండి. ఆలయం నిర్మించడానికి సున్నం అలువిల పాత పద్ధతిలో కట్టారనమాట. అంటే సిమెంటుతో కాకుండా పాత పద్ధతిలో కట్టారు ఆలయం. ఈ నల్లరాయట ఎండాకాలం చల్లటి గాలులు వీస్తాయట, అదే చలికాలం మనకి వెచ్చగా ఉంటుందట. ఇదే బ్యాటరీ కార్ అండి. వన్ ట్వంటీ రూపీస్ ఇస్తే పైకి తీసుకొస్తారు. టెన్ రూపీస్ ఇస్తే బ్యాగేజ్ ఇలా పెడతారు. లేదా లాక్ రూమ్స్ ఉన్నాయి, సెల్ ఫోన్ లాక్ రూమ్స్ ఉన్నాయి, చెప్పుల స్టాండ్లు కూడా చాలానే ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసేది భక్తులు ఫ్రీగా దర్శనానికి వెళ్ళే ప్రదేశం. ఉచితంగా కాకుండా one fifty rupees special entrance ticket తీసుకోవచ్చు. లేదా బ్రేక్ దర్శనం మనిషికి మూడు వందల రూపాయలు. లోనికి వెళ్ళాక అందరూ ఒకటే, అందరూ ఒకే లైన్లో లోపలికి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకుంటారు. కేవలం లోపలికి వెళ్ళే సమయం తగ్గుతుంది అంతే. ప్రతి చోట మనకి జల ప్రసాదం అందుబాటులో ఉన్నాయి.
స్ట్రిక్ట్గా మొబైల్స్ లోపట అలౌ చేయరండి. టెన్ రూపీస్ పే చేసి మనం లాకర్ రూమ్లో మొబైల్ భద్రపరచాలి. చెప్పులకి షూస్కి టూ రూపీస్ అని అక్కడ బోర్డ్స్ ఉన్నాయి, కానీ మనకు తోచింది ఇవ్వాలి. విష్ణు భగవంతుడు లక్ష్మీదేవి స్వరూపం మన లక్ష్మీ నరసింహస్వామి అవతారం. లక్ష్మీదేవిని చెంచులమ్మ అంటారు. వీరికి నల్లమల్ల అడవిలో పెళ్ళైనట్టు పురాణాలు చెప్తున్నాయి. మేము మూడు వందల టికెట్ తీసుకొని ఈస్ట్ గోపురం నుంచి లోపలికి వెళ్ళామండి. లోపటున్న శిల్పాలు, విగ్రహాలు మైమర్చిపోతాము చూసి, అంత బాగున్నాయి. ఒక శిల్పానికి ఇంకో శిల్పానికి అసలు సంబంధం లేదండి, అంత బాగా చెక్కారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా బంగారు గోపురం, అక్కడ మన స్వామి ఉంటారు. ఇంకా ఆలయంలోనికి వెళ్దామా? మీరు ఇప్పుడు చూస్తుంది ఆలయం ద్వారం. లోనికి వెళ్ళంగానే విద్యుత్ కాంతులతో వెలిగిపోతుంది ఆలయం. ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుందండి ఆలయం కట్టడానికి. కానీ ఈ ఆలయం ఐదేండ్లలోనే లైటింగ్స్ కానీ వెంటిలేటర్స్ కానీ మనకి సదుపాయంగా ఉండేటట్టు కట్టారు. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ స్వామి దర్శనానికి లోనికి వెళ్ళే రాజగోపురం. పైన నరసింహస్వామి దర్శనమిస్తున్నారు చూడండి. మనం చెప్పుకున్నాం కదా, ఉచిత దర్శనం, స్పెషల్ టికెట్ దర్శనం, మూడు వందల రూపాయల టికెట్ దర్శనం. అందరూ స్వామి గోపురం దర్శన ద్వారం దగ్గర కలిసిపోతారు. అందరూ కలిసి సమానంగా ఆ స్వామి దర్శనం చేసుకుంటాము. ఆలయంలో రెండు అంతస్తులుగా నిర్మించారండి. మన మూడు వందల టికెట్ దర్శనం వాళ్ళు శీఘ్రంగా లోపలికి వెళ్తాము. అదే ఉచితం స్పెషల్ దర్శనం వాళ్ళు పైనుంచి కిందికి వస్తారు. ఇవి నేను తీసిన ఫొటోస్ కాదండి. లోపట స్ట్రిక్ట్గా అసలు ఫోన్ తీసుకెళ్ళనివ్వరు. ఈ ఆలయం పునర్నిర్మించినప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ చేసిన ఫొటోస్. ఆలయం లోపట మీకు స్వామి దర్శనం అవుతుంది కదా, అదే నరసింహస్వామి. ఇది బయట స్వామి అవతారాలు వివరిస్తూ ఉన్న విగ్రహాలు. చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది కదూ.
నాకు తెలుసు మీరందరూ వెళ్ళి దర్శనం ఇప్పటికే చేసేసుకొని ఉంటారు. ఇది రెండో అంతస్తు కారిడార్ అండి. ఇక్కడ నుంచి కూడా మనం తిరిగి స్వామి దర్శనం చేసుకోవచ్చు. మేము లోనికి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి గారు వివరించారండి. ఈ దీపంలో వస్తున్న జ్వాలతో జ్వాల నరసింహస్వామి దర్శనం చేసుకోమన్నారు. పక్కనే గండభైరవ రుద్ర నరసింహస్వామి, పూర్తిగా గంధంతో పూసిన యోగానంద నరసింహస్వామి, స్తంభంలో నుంచి వచ్చిన ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ సహిత ఉన్న లక్ష్మీ నరసింహస్వామి. దర్శనమయ్యాక అక్కడున్న పూజారులు ఒక దండతో మనల్ని కొడతారు. మనలో ఉన్న దుష్టశక్తి కానీ చెడుగాలి కానీ ఉంటే పోతుంది. అక్కడే స్వయంభూ ఆంజనేయ స్వామి ఆలయం ఉందండి, తప్పకుండా దర్శించుకోండి. దర్శనం తర్వాత మేము స్వర్ణ పుష్పాలతో స్వామికి పూజ చేయించుకున్నాము. పూజ అనంతరం ఒక బ్లౌజ్ పీసు కండువా ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన అక్షంతలు ఇంటికి తెచ్చుకున్నాము. వెస్ట్ గోపురం నుంచి బయటకు వచ్చాము. ఆలయం నుంచి బయటకు రాగానే ఫస్ట్ మనం ఏం చేస్తాం, మన ఫోన్ కలెక్ట్ చేసుకుంటాం. చక్కగా ఆలయం చుట్టూ తిరుగుతూ ఫొటోస్ తీసుకోవచ్చు. పది మెట్లు దిగితే అక్కడ ప్రసాదం టోకెన్ ఇస్తారండి. దాని ఎదురుగానే శివాలయం. ఇప్పుడు మీరు చూస్తున్న శివాలయం నంది చాలా బాగుంది కదూ. మీకు స్ఫటికలింగం కనిపిస్తుందని అనుకుంటున్నాను, దర్శనం చేసుకోండి. ఈ శివాలయంలో ఫొటోస్ తీస్తుంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు, అందుకే మీకు చూపించగలుగుతున్నాను. పురాతనమైన ఈ శివాలయం తప్పకుండా వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి. ప్రసాదం ఇచ్చే టికెట్స్ ఆఫీస్ ఎదురుగానే ఉంది ఈ శివాలయం. ఆ టికెట్ తీసుకొని మనం పది అడుగులు పైకి వస్తే ప్రసాదాల కౌంటర్ అండి ఇది. చక్కగా ప్రసాదాలు కలెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ చాలా కౌంటర్స్ ఉన్నాయి, మనకి తొందరగానే అందుతున్నాయి ప్రసాదాలు. మేము పులిహోర లడ్డు తీసుకున్నాం. ఇంకా రుచి అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగున్నాయి. పెద్ద లడ్లు, బెల్లం లడ్లు, అలాగా చాలా వెరైటీస్ పెట్టారు. పులిహోర అక్కడే మెట్ల మీద కూర్చొని తినేసి మళ్ళీ లోపలికి వచ్చాం.
కిందికి వెళ్ళడానికైతే ఇదే మెట్ల దారండి. కాకపోతే మేము కారులో పైకి వచ్చాం కాబట్టి మళ్ళీ లోపలికి వచ్చి పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కారులో కిందికి వచ్చాం. వచ్చే దారిలో అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు, అమ్మకి కట్టిన చీరలు కౌంటర్ ఉంది అక్కడ. మా చెల్లెలికి ఇవ్వాలని చెప్పేసి మా వారు మూడు చీరలు తీసుకున్నారు. రిటర్న్ దారిలో ఉన్న ఇప్పుడు కొత్తగా వచ్చిన స్వర్ణగిరి ఆలయానికి వెళ్ళామండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చూపించడానికి ప్రయత్నిస్తాను. మా పెళ్లి రోజు ఆ స్వామి దర్శనమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నా స్నేహితులు చాలామంది పార్టీ చేద్దాము, కేక్ తెచ్చుకుందామన్నారు. కానీ నాకు మా వారికి ఆ స్వామి దర్శనం చేసుకోవడమే మంచిదనిపించింది. మీరేమంటారు? మన పుట్టినరోజు, పెళ్లి రోజులు ఆ స్వామి దర్శనాలకు వెళ్ళడం మంచిదంటారా, లేకపోతే వెస్టర్న్ పద్ధతిలో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేయడం మంచిదంటారా? మీకు ఏమనిపిస్తుందో, మీరు ఏది కరెక్ట్ అంటారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇన్ని వీడియోస్ చేయగలిగానంటే అది మీ ప్రోత్సాహం వల్లనే, మీరందరూ నన్ను ఆదరించడం వల్లనే. ఇలాగే ఇంకా ముందుకు సాగుదామనుంది. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. నన్ను ప్రోత్సహిస్తూ సహకరించిన మీకందరికీ కోటి కోటి వందనాలు. మరి నెక్స్ట్ వీడియోలో గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి ఆలయం చూద్దాం. సరేనండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.